విజయదుర్గ దేవాలయం రామరెడ్డి గారిని వైస్ చైర్మన్, మాది దుర్గాభవాని నగర్. దుర్గాభవాని నగర్ విజయదుర్గ దేవాలయము ఆలయ కమిటీలో వైస్ చైర్మన్గా ఉన్నాను. 14 సంవత్సరాల నుంచి కూడా ఈ ఆలయ అభివృద్ధిలో తోడ్పడుతూ ఉంటాను, సేవా కార్యక్రమంలో ఉంటాను. ఈ సంవత్సరం మన నవరాత్రులన్నీ కూడా దసరా ఉత్సవాలంతా కూడా 11 రోజులు వచ్చినది. 11 రోజులు చేపడతాయి. ఉదయం నుంచి 6 గంటల నుంచి 5:30 6 గంటల నుంచి అభిషేకం నుంచి సాయంత్రం కల్చరల్ ప్రోగ్రామ్స్ అంటే సాంస్కృతిక కార్యక్రమాల వరకు రోజువారీగా జరుగుతుంది. ప్రతిరోజు కూడా అన్నదానం ఉంటుంది. అలాగే ఈ నవరాత్రుల సందర్భంగా కూడా అందులో భాగంగా కుంకుమార్చన, చండీ హోమం ఉంటుంది. అలాగే లలిత సహస్రనామాలు కూడా ప్రతిరోజు గ్రూప్ మహిళా సంఘాలన్నీ కూడా ఇక్కడ వచ్చి మహిళా సంఘాలంతా కూడా బతుకమ్మ పండుగ కూడా జరుపుతారు. ఎందుకంటే 20 అమావాస్య రోజు బతుకమ్మ స్టార్ట్ అవుతుంది. 22 నుంచి అలాగే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ నవరాత్రుల సందర్భంగా కొంతమంది భక్తులు, అందులో మన సుధాకరాచార్య వారి కుటుంబం, శైలజ వారి కుటుంబం కూడా లక్ష పుష్పార్చన చేస్తారు. లక్ష పుష్పార్చన మా అమ్మవారికి ఉంటుంది. నిత్య అన్నదానం ఉంటుంది, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ప్రతిరోజు కూడా ఎవరైనా భక్తులు మా ఆలయ కమిటీ వారిని సంప్రదించాలి మీరు. ఎందుకంటే అందరూ అన్నదాన ప్రభులు ఉన్నారు, అల్పాహార ప్రభులు ఉన్నారు. అలాగే వివిధ కార్యక్రమాల్లో ఉండేటువంటి దాతలందరూ కూడా పాల్గొనాలని మరొకసారి విజ్ఞప్తి. ఎందుకంటే అమ్మవారికి కూడా అలంకరణలో భాగంగా చీరలు ఇవ్వదలుచుకున్నా, వస్తురూపంగా ఇవ్వదలుచుకున్నా, ఏదానికైనా సరే మీరందరూ సహకరించాలని మరొకసారి విజ్ఞప్తి. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థుల ద్వారా త్రివేణి స్కూల్ కానివ్వండి, స్పార్క్ స్కూల్ కానివ్వండి, భాష స్కూల్ కానివ్వండి, ఆ పాఠశాల నుండి విద్యార్థులు చిన్నారులు వచ్చి వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ప్రతిరోజు సాయంకాల సమయంలో దాండియా ప్రోగ్రాం కూడా ఉంటుంది మా కాలనీ మహిళలచే. ఇది ఈ సంవత్సర కార్యక్రమాల వివరణ.